నేడు కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి జయంతి సందర్భంగా వారి పద్యకుసుమాలను గుర్తు చేసుకుందామా? మనము దేవాలయానికి వెళ్ళినప్పుడు లేదా ఇంట్లో దేవుడికి నమస్కరిస్తూ మనం అంతులేని కోరికల చిట్టాని ఏకరువు పెట్టి ఎల్లప్పుడూ మన యోగక్షేమాలని ఆయనే చూడాలని అనుకుంటాం తప్ప దైవం గురించి పట్టించుకోం. కానీ మన కరుణశ్రీ గారి ఈ అంజలి పద్యం వినండి. కూర్చుండ మా ఇంట కుర్చీలు లేవు, నా ప్రణయాంకమే సిద్ధపరచనుంటి, పాడ్యమ్ము నిడమాకు పన్నీరు లేదు, నా కన్నీళ్లతో కాళ్ళు కడగనుంటి, పూజకై మా వీట పుష్పాలు లేవు, నా ప్రేమాంజలులే సమర్పింపనుంటి, నైవేద్యమిడ మాకు నారికేళము లేదు, హృదయమే చేతి కందీయనుంటి, లోటు రానీయనున్నంతలోన నీకు రమ్ము దయసేయు మాత్మపీఠమ్ము పైకి, అమృత ఝరిచిందుని పదాంకములయందు కోటి స్వర్గాలు మొలపించుకొనుచు తండ్రి అని ఇలా రచించారు వారు. మరి అలాగే మరో పద్యకుసుమం మనం చదువుకుందాం. వారు రచించిన తెలుగు బాల శతకం నుండి విద్య గురించి. ధరలు దోచలేరు, దొంగలెత్తుకపోరు, భాతృజనము వచ్చి పంచుకోరు, విశ్వవర్ధనంబు విద్యాధనంబురా లలిత సుగుణజాల తెలుగు బాల అంటూ చెప్పారు. మరి నిజమే కదా, విద్య అనే ధనాన్ని ఎవరు దోచుకోలేరు, చాలా గొప్పది. విద్యని ఏ రూపంలోనూ ఎవరూ కూడా ట్యాక్స్ రూపంలో కానీ లేదా ఇతర రూపంలో కానీ దొంగలు కానీ ఎవరు కూడా దాన్ని ఎత్తుకుపోలేరు. ఈవెన్ మన రక్త సంబంధీకులు కూడా, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు కూడా దాన్ని పంచమని ఎవ్వరు అడగరు. మరి ఈ ప్రపంచంలో వాడుతున్న కొద్దీ ఈ కలియుగంలో పెరిగేది ఏంటిది? విద్య ఒక్కటే కదా. ఈ విషయాన్ని తెలుగు బాలలు కూడా నేర్చుకోవాలనే ఉద్దేశంతో వారు తెలుగు బాల శతకంలో పొందుపరచడం జరిగింది. ఇటువంటి పద్యాలు ఎన్నో, వారి రచనలు ఎన్నెన్నో. మరి ఈరోజు వారి జయంతి సందర్భంగా వారిని స్మరించుకుంటూ ఈ పద్య కుసుమాలను నేను సమర్పిస్తున్నాను. మీరు కూడా పిల్లలకి ఇటువంటి మంచి మంచి పద్యాలను నేర్పుతూ ఉండండి. మరి తెలుగు భాషను ప్రోత్సహించండి. మీ కుసుమ అమ్మ వీడియోస్ కుసుమకుమారి జే @Kusuma997. మరి చూస్తూనే ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరి ఉందామా? బాయ్.